Anakapalli జిల్లాలో ఒక సంచలనం రేకెత్తిస్తున్నది. చోడవరం సబ్ జైల్లో ఖైదీలు పరారవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. చోడవరం సబ్ జైలు నుండి సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఇద్దరు రిమాండ్ ఖైదీలు సినిమాలో చూపే విధంగా, సినిమాలో యాక్షన్ మూవీ ఎట్లా చూపిస్తారు, ఖైదీలు ఎట్లా పారిపోతారు, ఎట్లా ఏ విధంగా జైలర్ని కొట్టి ఎట్లా చూపించే చూపించే సినిమాలో చూపించే విధంగా అంతకన్నా దారుణంగా చోడవరం సబ్ జైల్లో జరిగినటువంటి సంఘటన ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. ఆ ఇద్దరు ముద్దాయిలు బెజవాడ రాము మరియు నక్కా రవికుమార్ ఇద్దరు ముద్దాయిలు నిన్ను సబ్ జైలర్ని కొట్టి పారిపోవటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సబ్ జైల్లోనే జైలు వార్డెన్ తలపై సుత్తితో దాడి చేసి మరి తలపై కొట్టి మరి పారిపోయినటువంటి ఇద్దరు ఖైదీలు. ఈ ముద్దాయిల్లో ఆ ముద్దాయిల్లో ఆశ్చర్యాన్ని కలిగించే బెజవాడ రాము అనే వ్యక్తి చోరీ కేసులో నిందితుడు కూడా, చోరీ కేసులో నిందితుడిగా ఆయన్ని రిమాండ్ రిమాండ్ ఖైదీగా పెట్టడం కూడా జరిగింది. అట్లాగే నక్కా రవికుమార్ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తూ పెన్షన్ సొమ్ము మాయం చేసిన చేశాడని చెప్పి ఆ ఆయన్ని జైల్లో వేయటం జరిగింది. ఆయన కూడా రిమాండ్ ఖైదీగా పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరు ఖైదీలు ఒకే దగ్గర ఉండటం, ఒకే దగ్గర అంటే ఒకే మండల పరిధిలో మండల పరిధి దగ్గరలో ఉండటం వల్లే వీళ్ళిద్దరూ ఒక ఫ్రెండ్షిప్ నేపథ్యంలోనే జరిగిందని కూడా తెలుస్తూ ఉన్నది. ఇది చోడవరం సబ్ జైల్లో జరిగినటువంటి సంఘటన ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. అనకాపల్లి జిల్లాలో ఒక సంచలనమైన చెప్పొచ్చు. ఒక అక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ ఎవరైతే ఉన్నారో జిల్లా ఎస్పీ అట్లాగే డిఎస్పి శ్రావణి శ్రావణి వీళ్ళిద్దరూ కలిసి వీరిపైన యాక్షన్ తీసుకోవాలి. అట్లాగే ఎలా పారిపోయారు ఏంటి దీని మీద ఆరా తీస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే చోడవరం చోడవరం సబ్ జైల్లో జరిగినటువంటి ఈ ఖైదీలు పరారవటం ఆశ్చర్యాన్నే కాకుండా జైలు డైరెక్ట్ జైలు జైలు వార్డెన్ని కొట్టడం ఈ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. ఇబ్బ చాలా మంది ఎట్లా జరిగితే ఎట్లా అని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. అట్లాగే జరిగినటువంటి మరు మరి మరికొద్ది నిమిషాల్లోనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఖైదీలంతా ఉన్నారో ఖైదీలందరినీ కూడా మొత్తం లోన పెట్టి తలుపులు వేస్తున్నారు. పారిపోయిన ఖైదీల తర్వాత చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఇది ఇబ్బంది అని చెప్పవచ్చు. ఇట్లా జరగటం ఆ రూరల్ ప్రాంతంలో, అది కూడా అనకాపల్లి జిల్లాలోని చోడవరం సబ్ జైల్లో జరగడం ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. అట్లా పోలీస్ యంత్రాంగాన్ని కళ్ళు కప్పటము, జైలర్ని జైలు వార్డెన్ని కొట్టడము, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. Thank you.